Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
అనుకుంటా పాలనే ఆపే నాయకుడు, కావలిని కన్న కొడుకులా కాచే సేవకుడు, మన కావ్య కృష్ణ సైకిల్కే ఒట్టేద్దా, ఉరిమురిమి ఉప్పెనలవుదాం, ఊరువాడ యుద్ధంగా, నరకాసుర అంతం చూడర సైన్యమవుదాం సిద్ధంగా.
మేడం.
మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలాడు కావ్య కృష్ణన్న.
ఇది ఇది
మన
సైడు.
మాల్యాద్రి రెడ్డి గారు కూడా వేదిక మీద రావాలి. మాల్యాద్రి రెడ్డి మాల్యాద్రి రెడ్డి గారు పైకి రావాలి, వేదిక మీదకి రావాలి.
ఉండు ఉండు ఎలబాక.
చూడు అన్నా, అన్న సార్ ఒకసారి అందరు చూడండి.
చెన్నూరు ఎస్సీ కాలనీ నుంచి నలభై కుటుంబాలు ఈరోజు గౌరవ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి నాయకత్వంలో ఆయన చేసే అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులై ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు.
అన్నా అన్నా ఇటు చూడు.
వాళ్ళని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
మొత్తం లాస్ట్ ఆయన కొద్దివాడు జరగను అన్న, వాళ్ళు అయిపోయినాయి అన్న.
ముందుకెళ్ళాలి. ఎప్పుడు ఎప్పుడు లేని విధంగా దగదర్తి మండలంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. తొమ్మిది నెలల్లోనే నూట ఇరవై కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే ఇంకా ఎన్ని కోట్లు శాంక్షన్ చేస్తారో మాకు అర్థమవుతుంది. ఈ ఈ ఈ సభామూలకంగా మీకు తెలియజేయడం ఏమంటే,
ఎలక్షన్లో కూడా మనకి కృషి చేసిన వ్యక్తి మన హరికిషోర్ రెడ్డి గారు ఈరోజు చేరడం మన మండలంలో మన తెలుగుదేశానికి ఒక పట్టు వస్తుంది. ఈరోజు మన సాధారణంగా మన MLA.
మీరు అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. రాబోయే పంచాయతీ ఎలక్షన్లో, ఎంపీటీసీ ఎలక్షన్లో, జడ్పీటీసీ, ఎంపీపీ ఎలక్షన్లో మొత్తం మండలం మండలం తెలుగుదేశం పార్టీ.
జాతికి బతుకే లేదు, హరిజన గిరిజన బతుకులకు ఏ ఆశ లేదు, ఎస్టీ మైనారిటీలకు భరోసా లేదు, తన ఇల్లు తన వాళ్ళే పోగేసిన.
దగదర్తి మండలంలోని వివిధ గ్రామాల్లో ఉన్నటువంటి సిమెంట్ రోడ్లు ప్రారంభించాలి. ఆ విధంగానే ప్రతి గ్రామానికి విచ్చేయాలి, ప్రజల సమస్యలు తెలుసుకోవాలి, వారితో పాటు కొంచెం మాట్లాడాలి, వారితో మమేకం కావాలి, గ్రామ స్థితిగతులు తెలుసుకోవాలని ఈరోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి ప్రారంభమైనటువంటి గ్రామ గ్రామాన సందర్శన కార్యక్రమం ఈ రోజున ఇప్పుడు చెన్నూరు గ్రామానికి వచ్చేసాం. అడుగడుగున ప్రజల నీరాజనాల మధ్య, ప్రజల స్వాగత సత్కారాల మధ్య, తెలుగుదేశం జనసేన బీజేపీ కార్యకర్తల ఆనంద డోలికల మధ్య ఈరోజు ప్రజలందరూ పేద బడుగు బలహీన వర్గాలను హక్కును చేర్చుకుంటే వీళ్ళందరి సహాయ సహకారాలతో ఈ ప్రాంతం అభివృద్ధి చేసేదానికి నాకు అవకాశం కల్పించిన దగదర్తి మండల ప్రజానీకానికి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, నాకు దగదర్తి మండలికి పరిచయం తక్కువైనా ప్రతి ఒక్కరూ నన్ను సొంత బిడ్డగా ఆదరించారు. నా కుటుంబ సభ్యులు వచ్చి ఇంటింటా తిరిగినా, మా కుటుంబ సభ్యులు తిరిగినప్పుడు కూడా నేను తిరిగినట్టే భావించి ఈ గ్రామంలో ఉన్నటువంటి అందరూ కూడా నాకు ఓట్లేసి గెలిపించడం జరిగింది. రాజకీయాల్లో బాబు రెండు నిమిషాలు ఆపడం ఏం కాదు, ఏం కాదు. రాజకీయాల్లో ఒడిదుడుకులు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి. అయినప్పటికీ కూడా నేను కూడా ఒక పేద కుటుంబం నుంచి వచ్చా, వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చా. వ్యవసాయ కుటుంబీకుల యొక్క కష్టాలు, బాధలు, ఇబ్బందులు అన్నీ కూడా తెలిసిన వ్యక్తిని, వ్యవసాయదారుడి యొక్క బాధలన్నీ తెలిసిన వ్యక్తిని కాబట్టి మొట్టమొదటి నేను ఎమ్మెల్యే నాటి నుంచి నేటి వరకు కూడా ఈ తొమ్మిది నెలల కాలంలో రాష్ట్రంలో కావచ్చు, మన నియోజకవర్గంలో కావచ్చు, జిల్లాలో కావచ్చు, నిరంతరం రైతుల అభ్యున్నతి కోసం రైతుల అవసరాలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిరక్షిస్తూనే ఈరోజు గ్రామాలన్నీ అభివృద్ధి చేయాలి, గ్రామాలన్నీ కూడా పట్టణాలుగా మారాలి. పల్లెలు అంతరించిపోతున్నాయి, పల్లెల్లో ఉన్నటువంటి ప్రజలందరూ పట్టణాలకు వెళ్తున్నారు, పల్లెల్లో వలసలు వెళ్ళే పరిస్థితి వచ్చింది. కొంతకాలానికి భూమిని సాగుబడి చేసేటువంటి వ్యక్తులు కూడా దొరకని పరిస్థితి వస్తుంది. అదే గ్రామాలన్నీ ఆనందంగా ఉంటే, గ్రామాలన్నీ సుభిక్షంగా ఉంటే, గ్రామాలన్నీ పరిశుభ్రంగా ఉంటే, గ్రామాలన్నీ సిమెంట్ రోడ్లతోనూ డ్రైన్లతోనూ గ్రామాల్లో మంచినీటి సదుపాయాలతో ఆ గ్రామాన్ని మనం పరిరక్షించగలిగితే సిటీకి పోకుండా మన వాళ్ళందరూ కూడా మన వాళ్ళల్లో నుండి వ్యవసాయం చేసి అన్నదాతలుగా మిగిలిపోయి కొన్ని కోట్ల లక్షల మందికి అన్నదాతలుగా ఉన్నటువంటి రైతులు ఈరోజు నిర్వీర్యం కాకూడదన్నటువంటి ఆలోచనతో ఈ రోజున ఒక వైపున నీటి యాజమాన్యాన్ని చూస్తూ, రెండో పక్క ప్రతి గ్రామానికి కూడా కావాల్సిన మౌలిక సదుపాయాల కల్పనలో మన అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి ఆలోచన మేరకు వారి సహాయ సహకారాలతో ఈ రోజున దగదర్తి మండలాన్ని ఒక ప్రత్యేకమైన పరిస్థితుల్లో నేను టేకప్ చేయడం కూడా జరిగిందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. నాటి నుంచి నేటి వరకు కూడా నాకున్నటువంటి నాలుగు మండలాల్లో మొదటి ప్రాధాన్యత ఈ రోజు దగదర్తి మండలానికి ఇస్తూ, దగదర్తిలో ఉన్నటువంటి ప్రతి పేద బడుగు వాళ్ళని డైరెక్ట్ గానే నాతో కలవండి, మీకే ఇబ్బంది వచ్చినా నేను చూసుకుంటానంటూ నా మిత్రుడు రవిని ఇక్కడ ఇన్ఛార్జిగా పెట్టి, అదేవిధంగా శ్రీహరిని కానీ, మండల పార్టీ అధ్యక్షుడు హనుమంతరావు కావచ్చు, పులిసేన కావచ్చు, ఈ ఊరు మల్లికార్జునుడు కావచ్చు, ఈ ఊళ్ళో నాయకులు కావచ్చు, ఇంకా నాయకు కొత్తగా వచ్చిన నాయకు కావచ్చు, చాలా మందిని కూడా కలుపుకుంటూ మీకు ఏ ఒక్క సమస్య వచ్చినా మీ లెవెల్లో మీరు పరిష్కరించుకోండి. మీ స్థాయి దాటినప్పుడు ఇరవై నాలుగు గంటలు రాత్రింబవళ్ళు కావ్య కృష్ణారెడ్డి ఎమ్మెల్యే మీకు ఎప్పుడు కాపలాగా ఉంటాడు, ఈ ఈ ప్రాంతాన్ని పరిరక్షించుకోవడం అన్నట్టుగా నిరంతరం కూడా మీతో ప్రజలతో ఉండే విధంగా నేను ఉంటున్నానన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. నా వ్యాపారాన్ని పక్కన పెట్టా, నా వ్యాపార సామ్రాజ్యాన్ని పక్కన పెట్టా, నా భార్య బిడ్డలకి చెప్పా, నేను ఎమ్మెల్యేగా ఉన్నంత కాలం నిరంతరం ప్రజల కోసం ఉండాలి, ప్రజల కోసం పెరగాలి, ఆఖరి నా ఊపిరి కూడా ప్రజలతోనే పోవాలి తప్ప ఈ ఈ రాజకీయ కాదన్నటువంటి నానుడితో ఈరోజు రాజకీయాలు నిర్వహిస్తున్నాను విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. అందుకని నేను రైతు బిడ్డను కాబట్టి సోమశిల కాలం పూడికి తీల గత ఐదు సంవత్సరాల నుంచి పూడికి తీగిన కారణాల వల్ల సోమశిల నీళ్లు తొమ్మిది వందల క్యూసెక్ల నీళ్లు వచ్చే పరిస్థితి ఉంటే ఈరోజు ఆరు వందల క్యూసెక్ల నీళ్లు రాక రైతుల పొలాలు గట్ల మీద రైతుల తిరగాల్సిన పరిస్థితి వస్తే దాన్ని వెయ్యి కడుతూ మూడు కోట్ల ఎనభై మూడు లక్షల రూపాయలు కావలి కాలువకు తీసుకొచ్చి టెంపరీగా మరమ్మతులు చేసిన రైతులందరికీ ఏ ఒక్కరు కూడా రైతుల పొలాల మీదకు పోయి గట్లు కట్టి నీళ్లు తెచ్చుకునే పరిస్థితి లేకుండా ఇబ్బందికర పరిస్థితి లేదు. దానితో కూడా వరుణ దేవుడు మనకు కరుణించాడు. చెరువులన్నీ నిండిని, అదేవిధంగా సోమశిలలో డెబ్బై టీఎంసీ నీళ్లుని అన్ని కలగలిపి కావలి నియోజకవర్గంలో ఏ ఒక్క రైతు ఒకటో తేదీ నుంచే నీళ్లు ఇవ్వాలి. మే ఒకటో తేదీ నుంచి నార్లు పోసుకునే రైతులు ప్రోత్సహించాలి. కాబట్టి మే పదిహేను తేదీ నీళ్లు వదిలితే ఒకటో తేదీ నార్ల కోసం చేస్తే వచ్చే నెల పదో తేదీ లోపలే ఐఏబీ మీటింగ్ పెట్టి జిల్లా ఎమ్మెల్యేలు, మంత్రులు, కలెక్టర్ అందరూ కూడా కూర్చొని రెండో కారికి నీళ్లు ఇచ్చేదానికి కూడా సంకల్పం చేయాలని మొట్టమొదటి నేను జిల్లా ఎమ్మెల్యేలతో మాట్లాడడం జరిగింది. అతి తొందరలోనే రేపు ఆరో తేదీ శ్రీరామనవమి తర్వాత శ్రీరామనవమి తర్వాత తప్పకుండా ఐఏబీ మీటింగ్ పెట్టి మళ్ళా దగదర్తి మండలానికి ఏ ఒక్కరికి కూడా లోపం లేకుండా నీళ్ళు ఇచ్చే కార్యక్రమం కూడా శ్రీకారం చుట్టాలన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. అయితే ఈ సందర్భంలో మీకు రెండు రకాల విషయాలు చెప్పాలి. ఈ సందర్భంగా మీకు రెండు రకాల విషయాలు చెప్పాలి. పెన్ను పెన్నా నదికి ఉత్తరం మన అందరం కూడా ఉన్నాం. పెన్నా నది కాబట్టి దక్షిణం వాళ్ళందరూ ఉన్నారు. ఇప్పటి వరకు పరిపాలించిన పాలకులందరూ కూడా పెన్నా నది అవతల పనులు పెట్టండి బాబు, రెండు నిమిషాల పరిస్థితి లేదు. ఈ రోజు మీకు ఒక్క ఉదాహరణ చెప్పాలి. మీరందరూ రైతులు. ఆయకట్టు అంటే మనందరికీ కూడా తెలుసు. ఏమి ఏ పొలంకైతే నీళ్ళు ఇవ్వడానికి హక్కు ఉందో దాన్ని ఆయకట్టు అంటాం. దుర్మార్గమైనటువంటి పరిస్థితి నెల్లూరులో తాండవించింది. ఏంటంటే ఈ రోజు నెల్లూరు పొగతోట అంటే డాక్టర్లు ఉండేటువంటి ప్రాంతం. ఈరోజు ఎన్టీఆర్ నగర్ లేదా మాగుంట లేఅవుట్, ధనలక్ష్మీపురం, ఈరోజు రమేష్ రెడ్డి కాలనీ, బాలాజీ నగర్, ఇవన్నీ కూడా ఇప్పుడు కూడా దుర్మార్గంగా ఆయకట్లు పెట్టుకుని వాటా నీళ్లు తీసుకుని వెళ్ళిపోతూ ఉన్నారు. వాళ్ళేమో నీళ్ళకి ఇబ్బంది లేకుండా ఉన్నారు. మనమేమో ఈ రోజున సోమశిల డ్యాంలో నీళ్లు నిండినప్పుడు మనకి ఇస్తారో లేదని భయపడవలసిన పరిస్థితిలో ఉంది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటి దాని మీద యుద్ధం చేశా. మొన్నటి రోజున మీ అందరి ప్రతినిధిగా అసెంబ్లీలో కూడా మాట్లాడా. ఈ రోజున నెల్లూరు పెన్నా నదికి అవతల మూలాపేట కానీ, బాలాజీ నగర్ కానీ, ఆఖరికి నారాయణ గారి మెడికల్ కాలేజీ కానీ, ఈ అన్ని కూడా మాగుంట లేఅవుట్ కానీ, కొండాపాలెం కానీ, ధనలక్ష్మీపురం కానీ, ఇవన్నీ కూడా కృష్ణపట్నం పోర్టు వచ్చింది. కొన్ని లక్షల ఎకరాలు లేఅవుట్లు వేశారు. అయినప్పటికీ కూడా ఆయకట్టు మార్చిన కారణాన, ఇప్పుడు కూడా ఆయకట్టు కింద ఉన్న కారణాన మనకి నీళ్ళల్లో వాటా తగ్గుతుంది. వాళ్ళు నీళ్ళల్లో వాటాలు ఎక్కువ తీసుకుపోయి, వాళ్ళు ఎక్కువ అవసరం తక్కువైనా కూడా నీళ్ళు ఎక్కువ తీసుకుపోయి వాళ్ళు సస్యశ్యామలంగా పంటలు పండించుకుంటున్నారు. మనమేమో కాలువల మరమ్మతులు డబ్బులేరు. మన ప్రాంతం వాళ్ళకి చిన్న చూపు అన్నీ ఉంటే ఎదిరించి పోరాడి ఈ రోజున ఉత్తర కాలువ అభివృద్ధి కోసం కావచ్చు, కావలి కాలువ అభివృద్ధి.
కోసం కావచ్చు, డిఆర్ ఛానల్ అభివృద్ధి కోసం కావచ్చు, డిఆర్ ఛానల్ దగదర్తితో స్టార్ట్ అయినటువంటి ఛానల్, తిరుమల దగ్గర నుంచి స్టార్ట్ అయినటువంటి ఛానల్ దగదర్తి మీదుగా ఈ రోజున అన్ని రకాల గ్రామాలను కలుపుకుంటూ తడకలూరు కావచ్చు, ఓచుకుంటపాలెం కావచ్చు, రాచర్లపాడు కావచ్చు, నార్త్ ఆంధ్ర అల్లూరు మండలం నార్త్ ఆంధ్రాలు కావచ్చు, భద్రకాకులు కావచ్చు, ఆఖరి నార్త్ మోపూరు వరకు ఈ కాలువ దాదాపు పద్దెనిమిది గ్రామాలు, పద్దెనిమిది చెరువులు, దాదాపు ఆరు వేల ఏడు వేల ఎకరాలు పారుదల కాలువ. మనందరి కళ, మన రైతుల యొక్క కళ. ముప్పై సంవత్సరాల నుంచి పాలకుల నిర్లక్ష్యానికి గురైనటువంటి కాలువ. ఎప్పుడో కట్టిన తూములు ఈ రోజు ఆయకట్టు పెరిగిపోయింది, కానీ తూములు చిన్నదైపోయింది. తూముల దగ్గరకు వచ్చారు నీళ్లు పట్టే పరిస్థితి లేనందువల్ల రైతులు అలమటిస్తున్నారు. అదే డిఆర్ ఛానల్ నుంచి నారాయణపురం, అనంతారం, అదేవిధంగా బోగోలు, అదేవిధంగా కడనూతల, కోవూరుపల్లి, ముంగమూరు, ఏనుగుల బావి వరకు కూడా డిఎం ఛానల్ ద్వారా నీళ్లు పోవాలి. అంత నీళ్లు పోవాల్సి ఉంటే ఈ రోజున హక్కు లేనటువంటి కావల కాలువ నుంచి హక్కు ఉండేది కనిగిరి రిజర్వాయర్లో. డిఆర్ ఛానల్ కానీ డిఎం ఛానల్ కానీ హక్కు ఉండేది కనిగిరి రిజర్వాయర్. ఎందుకు చెప్తున్నానంటే కనిగిరి రిజర్వాయర్ ఆయకట్టు డెల్టా ప్రాంతం. అంటే సోమశిలలో పది టీఎంసీలు ఉన్నా మొట్టమొదటి ఇవ్వ నీళ్లు ఇవ్వాల్సినటువంటి ఏ హక్కుదారులు ఎవరున్నారంటే కనిగిరి రిజర్వాయర్. ఈరోజు డిఆర్ ఛానల్ పూర్తయినా, డిఎం ఛానల్ పూర్తయినా కనిగిరి రిజర్వాయర్ లో ఉంది కాబట్టి కాలువ ఆ ఆ చెరువుకు నీళ్లు ఇస్తే ఈ రైతులందరూ కూడా డెల్టా కింద పంటలు పండించుకుంటారు. కానీ ఈ రోజు కూడా అందరికీ కూడా దొంగతనంగా కావల కాలువ ద్వారా నీళ్లు ఇస్తున్న ఎస్ఈబిఎం దగ్గర, బోగోలు దగ్గర ఎస్ఈబిఎం నుంచి నీళ్లు ఇచ్చి ఈ రోజు ఆ ప్రాంతానికి నీళ్లు ఇస్తున్నారు. దీన్ని ఈ రోజు నలభై కోట్ల రూపాయలు తెచ్చాం. ఈ రోజు ఈ నిధులు మురిగిపోయేటట్టుంది కాబట్టి వీటన్నిటిని కూడా అభివృద్ధి చేస్తే ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలం అయిపోతుంది. ఇంకపోతే దగదర్తి మండలం నాలుగు ఆరు పంచాయతీలు ఉన్నాయి. రంగసముద్రం ఐదు, రంగసముద్రం, ఐతపాడు, మారులపాడు సంబంధించి పంచాయతీ కావచ్చు, అదేవిధంగా దుండిగం పంచాయతీ కావచ్చు, బోడిగుడి కావచ్చు, లేదంటే మణివేలపాడు కావచ్చు. ఈ ప్రాంతానికి ఉత్తర కాలం నీళ్ళు వస్తే ఈ మండలం అంతా సస్యశ్యామలం అవుతుంది. ఎక్కడ సిరులు పండుతాయంటే ఎక్కడ నీళ్లుంటే అక్కడ సిరులు పండుతాయి, ఎక్కడ నీళ్లుంటే అక్కడ రైతులు ఆనందంగా ఉంటారు. ఆ రైతుల ఆనందం కోసం ఎన్ని కష్టాలైనా, ఎన్ని అవమానాలైనా, ఎన్ని తిట్టు తిట్టించుకోనైనా ప్రతి ఒక్క బొట్టు రైతుకు అందించాలనే ఉద్దేశమే నా ఉద్దేశం తప్ప ఇక్కడ నాకు ఎటువంటి ఆలోచన లేదు. ఎన్ని రాజకీయ కుయుక్తులు పన్నినా, ఎన్ని రకాల అపోహలు సృష్టించినా, ఎన్ని రకాల వైషమ్యాలు క్రియేట్ చేసినా కావ్య కృష్ణారెడ్డి కావలి ఎమ్మెల్యేగా నిరంతరం రైతుల కోసం బతుకుతారనే విషయాన్ని కూడా మరొకసారి ఈ మండలంలో తెలియజేస్తున్నా. ఇది రైతాంగానికి సంబంధించి అయితే ఈ రోజు మనం గ్రామాల్లో బర్రెలతో, మన గొర్రెలతో, గడ్డి వాములతో, పేడ దెబ్బలతో పల్లెటూరు అంటే అన్నిటికీ నిలవైనటువంటి ప్రాంతం కాబట్టి అక్కడ రైతుల కష్టాల రోడ్డు, మట్టి రోడ్లతో ఇప్పుడు కూడా ప్రజలు అలమటిస్తున్నారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపోత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.